మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీతో ఒక శక్తివంతమైన సందేశాన్ని మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. మిత్రులారా, ఈ వీడియో మన జీవితాలను మార్చే శక్తి, సంపదను సృష్టించే సామర్థ్యం మనలోనే ఉంది. అది ఎక్కడా అనేది తెలుసుకోవడానికి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. అయితే మన శక్తి ఎక్కడ ఉంది అంటే అది మన మెదడులో, మన ఆలోచనలో దాగి ఉంది అని విశ్వం చెప్తుంది. మీ ఆలోచన మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది అనే ఈ వాక్యం కేవలం ఒక సూక్తి కాదండి. అది ఒక సత్యం, ఒక జీవిత మార్గం. నిజమైన సంపద అంటే కేవలం డబ్బు, బంగారం కాదండి. అది అద్భుత ఆరోగ్యవంతమైన జీవితం, సంతోషకరమైన సంబంధాలు, జీవితంలో సంతృప్తిని మరియు మన కోరికలను నెరవేర్చుకునే స్వేచ్ఛ. ఇవన్నీ కూడా ఎక్కడ మొదలవుతాయో తెలుసా? మన యొక్క ఆలోచనలోనే మొదలవుతాయి. అయితే మనం ధనవంతులం కావాలంటే ముందుగా మన ఆలోచనలు మనం అర్థం చేసుకోవాలి. మన మనసులో నిరంతరం ఎలాంటి ఆలోచనలు తిరుగుతున్నాయో గమనించాలి. నేను సంపాదించలేను, డబ్బు కష్టం, ధనవంతులు చెడ్డవారు వంటి ప్రతికూల ఆలోచనలను చెయ్యకండి. మన యొక్క సృజనాత్మకతను, మన యొక్క శక్తిని ఇలాంటి ఆలోచనలు అడ్డుకుంటాయని గుర్తుపెట్టుకోండి. మన యొక్క ఆలోచనలే మన విశ్వాసాలను, మన విశ్వాసాలే మన చర్యలే మన ఫలితాలను నిర్దేశిస్తాయని గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు ధనవంతులమని ఆలోచిస్తేనే మీ మెదడు ధనవంతులుగా ఉండడానికి అవసరమైన మార్గాలను వెతుకుతుంది, చూపెడుతుంది అని అర్థం చేసుకోండి. మీకొక చిన్న ఉదాహరణ చెప్తాను. మీరెప్పుడైనా ఒక కొత్త కారు కొందామని అనుకున్నప్పుడు ఆ కారు రంగు, మోడల్ మీకు రోడ్డు మీద ఎక్కువగా కనిపించడం మొదలవుతుంది. Yes or no? నిజానికి మీరు ఆ కారు అప్పటికే ఉన్నాయి. అలాంటి కార్లు చాలా అప్పటికే ఉన్నాయి, రోడ్డు మీద తిరుగుతున్నాయి. కానీ మీ దృష్టి వాటి మీద పడలేదు. ఎప్పుడైతే మీరు వాటి గురించి ఆలోచించడం మొదలుపెట్టారో మీ మనసు వాటిని గమనించడం మొదలుపెట్టింది. ఏమంటారు? అలాగే సంపద కూడా అంతేనండి. మీరు సంపద గురించి, అవకాశాల గురించి ఆలోచిస్తే మీ మెదడు అవకాశాలను గుర్తించడం మొదలుపెడుతుంది. నమ్మండి. మీ యొక్క ఆలోచనలను మార్చడం ద్వారా మీరు జీవితంలో చాలా అద్భుతాలు చూడవచ్చు. మనం ఎంత పాజిటివ్గా థింక్ చేసినా అప్పుడప్పుడు మనకు ప్రతికూల ఆలోచనలు వస్తాయి. అయితే అవి మనల్ని అడ్డుకుంటాయని మనకు తెలుసు. కానీ అలాంటి ప్రతికూల ఆలోచనలు రాకుండా చేసుకోవడానికి మనం ప్రయత్నం మొదలుపెట్టాం. అందువల్ల మన జీవితంలో మనం ఏమి సాధించాలన్నా కూడా ఇలాంటి ప్రతికూల ఆలోచనలు మనకు అడ్డంకుగా మారతాయి. అయితే వాటిని ఎలా మార్చాలి? ప్రతికూల ఆలోచనలు రాకుండా సానుకూల ఆలోచన రావడానికి కొన్ని సూత్రాలు మీకు చెప్తాను. వీటిని అనుసరించండి, ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు మంచి ఆలోచనలు చేయగలుగుతారు. మీకు మంచి ఆలోచన, పాజిటివ్ ఆలోచనలు రావాలంటే ప్రతిరోజు డబ్బుకు సంబంధించిన పాజిటివ్ అఫర్మేషన్లు చేయండి. నా దగ్గర డబ్బుంది అని చెప్పండి. ప్రతిరోజు ఉదయం లేవగానే నేను ధనవంతుడిని, నేను డబ్బుని ఆకరించగలను, డబ్బు నేను మంచి స్నేహితులం, నాకు చాలా అపరిమిత అవకాశాలు వస్తున్నాయి, అటువంటి మాటలు బిగ్గరగా మీకు మీరే చెప్పుకోండి.
మొదట మీకు ఒక అబద్ధంలా అనిపించవచ్చు, కానీ మీ మెదడులో కొత్త మార్గాలను సృష్టించి మీ యొక్క విశ్వాసాలు నెమ్మదిగా ఇలాంటి ఆలోచనలో మారుస్తాయని గుర్తుపెట్టుకోండి. మీ మెదడులో కొత్త మార్గాలను సృష్టించి మీ యొక్క విశ్వాసాలు నెమ్మదిగా మారుస్తాయి ఇలాంటి ఆలోచనలు, గుర్తుపెట్టుకోండి. ధనవంతుల మనస్తత్వాన్ని అధ్యయనం చేయండి. వాళ్ళు ఎలాగా ఆలోచిస్తారో ఒకసారి వాళ్ళ మనస్తత్వాన్ని అధ్యయనం చేయండి. ధనవంతుల జీవిత చరిత్రలు చదవండి. వారు ఎలా ఆలోచిస్తారు, వారు డబ్బును ఎలా చూశారు. డబ్బును పొదుపు చేయడం కంటే డబ్బును పెట్టుబడి పెట్టడం అనేది వారి యొక్క ఆలోచన విధానం. డబ్బును ఒక సాధనంగా, స్వేచ్ఛను ఇచ్చే శక్తిగా నేర్చుకోండి. వాళ్ళ యొక్క విధానాన్ని నేర్చుకున్నప్పుడు ఇలాంటి ఆలోచనలు మీకు కూడా వస్తాయి, మీరు కూడా నేర్చుకుంటారు. అయితే మీరు ఇప్పటికే కలిగి ఉన్న వాటి పట్ల కృతజ్ఞత కూడా చూపించండి. మీ పట్ల మీరు ఇప్పటికే కలిగి ఉన్న వాటి పట్ల కృతజ్ఞత కూడా చూపించండి. అది కూడా మీ ఆలోచన విధానం చేంజ్ చేస్తుంది. అది ఎలా అంటే, మీకున్న ఆరోగ్యం పట్ల గాని, మీ కుటుంబం పట్ల గాని, స్నేహితుల పట్ల గాని, మరి మీ ఉద్యోగం, మీరు కలిగి ఉన్న ప్రతిదానికి కృతజ్ఞత చెప్పడం అలవర్చుకోండి. మీ జీవితంలో మరిన్ని మంచి అవకాశాలు వస్తాయని నమ్మండి. విశ్వానికి మీ యొక్క విశ్వాసాన్ని పంపించండి. నా జీవితంలో మంచి రోజులు వస్తున్నాయని నమ్ముతున్నాను అని చెప్పండి. ఒక విశ్వ నియమం కూడా ఉందండి. మీరు కృతజ్ఞతగా ఉన్నప్పుడు మాత్రమే మీ ఆలోచనలు సానుకూలంగా మారతాయని గుర్తుపెట్టుకోండి. ఇది విశ్వనియమం. అయితే మీ యొక్క ఆలోచనలు మాత్రమే సరిపోవు, వాటిని చర్యగా కూడా మార్చుకోవాలండి. నేను ధనవంతుణ్ణి అని మీరు ఆలోచన చేస్తారు, ప్రతిరోజు అనుకుంటున్నారు, నేను డబ్బు సంపాదిస్తున్నా, నేను ధనవంతుణ్ణి, నేను ధనవంతుణ్ణి, ధనవంతుణ్ణి అని. కానీ మీరేదో ఒక చర్య చెయ్యాలండి. చర్య చేస్తేనే. చిన్నప్పుడు మనకు ఆకలేసినప్పుడు అమ్మ మనకి చందమామ రావే జాబిల్లి రావే అని అన్నం తినిపెడుతుంది కదా. ఎందుకు అలాంటి మాటలు చెప్తుంది? ఎందుకు చర్య చేసింది అమ్మ? మనము అన్నం తింటే మన కడుపు నిండి మనం సంతోషంగా ఉంటామనే కదా. అలాగే మీరు ధనవంతులు కావాలంటే దానికి సంబంధించిన చర్య చేయాలండి. మీ లక్ష్యాలను నిర్దేశించుకోవాలి. మీరు ఎంత డబ్బు సంపాదించాలనుకుంటున్నారు, ఎప్పటిదాకా దాన్ని సంపాదించాలనుకుంటున్నారు, ఎందుకు సంపాదించాలనుకుంటున్నారు, ఆ డబ్బును మీరు ఏమి చేయాలనుకుంటున్నారు, ఇలాంటి స్పష్టమైన నిర్దిష్ట లక్ష్యాలను మీరు ఏర్పరచుకోవాలండి. ఆ లక్ష్యాలను సాధించడానికి ఒక ప్రణాళికను మీరు రూపొందించుకోవాలి. దానికి సంబంధించిన జ్ఞానాన్ని, నాలెడ్జిని పెంపొందించుకోవాలి. అలాగే డబ్బును ఎలా నిర్వహించాలో నేర్చుకోవాలండి. ఎక్కడ పెట్టుబడి పెట్టాలో తెలుసుకోవాలి. పుస్తకాలు చదవాలి, కోర్సులు తీసుకోవాలి, జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. సంపదను సృష్టించడానికి ఇవి చాలా చాలా ముఖ్యమైన సాధనాలు, గుర్తుపెట్టుకోండి. ప్రతి విజయం వెనుక కొన్ని వైఫల్యాలు ఉంటాయని తెలుసుకోండి. ఒక తప్పు జరిగితే దాని నుండి నేర్చుకోండి. అది ఒక పాఠమని భావించండి. ముందుకు సాగండి. వైఫల్యం ఒక అంతం కాదు, అది ఒక కొత్త ప్రారంభమని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ఆలోచనలో ఉన్న శక్తిని తక్కువ అంచనా వేయకండి. మీరు ఈరోజు ఏ స్థితిలో ఉన్నా పర్వాలేదు, అది మీ గత ఆలోచనల ఫలితమని గుర్తుపెట్టుకోండి.
రేపు మీరు ఏ స్థితిలో ఉండాలనుకుంటే ఆ యొక్క ఆలోచనలు ఈరోజే ప్రారంభించండి. థింక్ చేయండి. మీరు ధనవంతులుగా మారడం అనేది ఒక కల కాదు, అది మీ యొక్క ఎంపిక. నేను ధనం సంపాదించాలి, ధనవంతులు కావాలి, సంపద పరుణ్ణి కావాలి అనేది ఒక కల కాదు. ఇలా ఉండాలనుకుంటే ఈ రోజు నుండి మీరు ప్రయత్నం చేయండి. మీ ఆలోచనలను మార్చండి, మీ జీవితం మారుతుంది. మీ మనసులో సంపదను ఊహించుకోండి, ధైర్యంగా అడుగులు వేయండి. విశ్వం మీ కలలను నిజం చెయ్యడానికి సిద్ధంగా ఉంది అని నమ్మండి. మీ యొక్క ఆలోచనలు ఎలా మార్చుకోవాలో, మీరు ధనవంతులు ఎలా అవ్వాలో, ఈ విశ్వం ఎలా స్పందిస్తుందో తెలుసుకోవడం చాలా కీలకం. అయితే ఈ విశ్వంలో మీరు ధనవంతులు కావాలంటే ముందుగా మీ ఆలోచనలు ధనాన్ని ఆకర్షించేలా ఉండేలా చూసుకోండి. ఎప్పుడూ కూడా ధనం గురించే పాజిటివ్గా ఆలోచించండి. మన మెదడులో ప్రతి ఆలోచన, మనం చేసే ప్రతి ఆలోచన మన మెదడులో ఒక శక్తిగా ఏర్పడి ప్రకంపనలకు సృష్టిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. అందుకే మనం పాజిటివ్ ఆలోచనలు మాత్రమే చేయాలి. అలా చేయడం వలన మనం ధనాన్ని ఆకర్షిస్తాము. గుర్తుంచుకోండి. నెగిటివ్ ఆలోచనలనేటి అపోహలను, ఆర్థిక ఇబ్బందులను, దారులు లేని పరిస్థితిని కలిగిస్తాయి. మనం చేసే నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా మనకు అపోహలను, మనకు ఆర్థిక ఇబ్బందులు వచ్చేలా చేస్తాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒకరు నేను ధనవంతుడు అనే ఆలోచనతో రోజు నిద్రలేవడం మొదలెడతాడండి. మరోవాడు నా వద్ద డబ్బే లేదు అనే ఆలోచనతో నిద్రలేస్తాడు. ఆలోచించండి my dear, 10 రోజుల తర్వాత వీళ్ళిద్దరి దగ్గర ఎవరి దగ్గర డబ్బుంటుంది అంటారో ఒకసారి ఆలోచించండి. వీరిద్దరిలో ఎవరి దృష్టి ఎలా ఉందో, ఎవరు కొత్త అవకాశాలు చూస్తారో, ఎవరు ధనం సృష్టిస్తారో మీరు ఊహించగలరు. మీరే ఆలోచించండి, మీరే ఊహించగలరు. నేను ధనవంతుడను అనే ఆలోచనతో రోజు నిద్రలేచేవాని దగ్గర డబ్బుంటుంది, అవునా కాదా? రోజు నా దగ్గర డబ్బు లేదు అని నిద్రలేచే వాళ్ళ దగ్గర డబ్బు రావడం కష్టమవుతుంది. అందుకోసమే గుర్తుపెట్టుకోండి, విశ్వమొక శక్తివంతమైన ప్రతిధ్వని. గుర్తుపెట్టుకోండి, మీరు ఏమి ఆలోచిస్తారో విశ్వం అదే మీకు తిరిగిస్తుంది. ఇది చాలా చాలా వీడియోల్లో ప్రతిరోజు మీరు వింటున్నారు. మీరు ఏదైతే ఆలోచిస్తారో విశ్వం మీది అదే మీకు తిరిగిస్తుంది అన్నప్పుడు మీరు ఎలా థింక్ చేయాలి? మీ దగ్గర డబ్బుంది అని థింక్ చేస్తున్నప్పుడు విశ్వం మీకు అదే ఇస్తుంది కదా. మీ దగ్గర ప్రజెంట్ డబ్బు లేకపోవచ్చు, కానీ నటించండి. మీరు మూవీ చూశారు కదా, మూవీలో నటించడమే కదండి. ఆ స్క్రీన్ మీద మూవీ అనేది ఎట్లా జరుగుతుందో మీకు తెలుసు కదా, అది ఒక నటనే కదా. పాటలు ఒకళ్ళు వేరే వాళ్ళు పాడతారు, డబ్బింగ్ వేరే వాళ్ళు చెప్తారు, నటించడం వేరే ఉంటుంది, డ్రెస్సులు అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. దాని తర్వాత మనం స్క్రీన్ మీద చూసి ఆనందపడతాం. అలాగే మీరు నటిస్తే మీ దగ్గర డబ్బులు లేకపోయినా డబ్బుందని నటించడం ద్వారా మీ దగ్గర డబ్బు వచ్చినప్పుడు ఆ మూవీ చూసి ఎలాంటి ఆనందమైతే పొందుతామో, మీ దగ్గర డబ్బు వచ్చినప్పుడు మీరు కూడా అలాంటి ఆనందమే పొందుతారు. అందుకోసం మీరు ధనవంతులను అని నమ్మండి.
ధనవంతులు కావాలంటే ఇలాంటి ఈ యొక్క పాజిటివ్ అఫర్మేషన్ చెయ్యాలండి. మీ యొక్క ఆలోచనలు మార్చాలి, మీ యొక్క సంకల్పాన్ని మార్చాలి, మీ యొక్క ఆలోచనలు మార్చాలి. అప్పుడే మీరు ధనవంతులవుతారని, మీ యొక్క కోరిక నెరవేరుతుందని నమ్మండి. ప్రతిరోజు మీరు ఇలా చెప్పుకోండి, నేను ధనవంతుడిని, నా వైపుగా డబ్బు వస్తుంది, డబ్బు నేను ఆకర్షిస్తున్నాను అని చెప్పండి. దీనికి మీరు డబ్బులు పే చేయట్లేదు కదా. నేను ధనవంతుడని అనుకోవడం ద్వారా ఏమవుతుంది? విశ్వానికి సంకేతం పంపిస్తున్నారు. నా వైపుగా డబ్బు వస్తుందని చెప్పినప్పుడు ఏమవుతుంది? మీరు నమ్ముతున్నారు. డబ్బును నేను ఆకర్షిస్తున్నాను అంటే మీ జీవితంలోకి డబ్బు వస్తుందని మీరు బిలీవ్ చేస్తున్నారు. విశ్వం మీకు అదే ఇస్తుందని నమ్మండి. ప్రతిరోజు చెప్పండి ఇలాంటి మాటలు. మీరు భయపడితే విశ్వం మీ భయాన్ని నిజం చేస్తుంది. మీరు ధైర్యంగా ధనాన్ని ఊహిస్తే అది మీ వైపు వచ్చేలా చేస్తుందని విశ్వం చెప్తుంది. అందుకే మీ యొక్క ఆలోచనల శక్తిని అభివృద్ధి చేయండి. ప్రతిరోజు డబ్బు మరియు ధనముకు సంబంధించిన అఫర్మేషన్ చేయండి. నా జీవితం సంపదతో నిండిపోయింది అని నమ్మండి. ప్రతిరోజు నా ఆదాయం పెరుగుతుందని బిలీవ్ చేయండి. నా కలలు నిజమవుతున్నాయని విశ్వసించండి. అలాగే మీ యొక్క కోరికలను ఒక విజన్ బోర్డు తయారు చేయండి. ప్రతిరోజు అది కనిపించేలా చూడండి. మీరు రోజు మీ ఇంట్లో గాని మీ ఆఫీస్లో గాని మీరు ఎక్కడైతే రోజు చూడగలుగుతారో అక్కడ మీ విజన్ బోర్డు ఒక బోర్డులాగా ఒక బోర్డు పెట్టి దాని మీద మీ కోరికలు రాయండి.
మీరు ధనవంతుడైనట్లు, మీ దగ్గర ధనం ఉన్నట్లు జీవించండి. డబ్బు ఉన్నట్లు మాట్లాడండి. అవకాశాలు ఉన్నట్లు ఆలోచించండి. ఇప్పటికే మీరు సంపన్నులేట్లు భావించండి మిత్రులారా. ఓకే, అలాగే మనకి లా ఆఫ్ అట్రాక్షన్లో ఏం చెప్తారు తెలుసా? విశ్వంలో ఒక సూత్రం ఉంది, Law of Attraction. ఇది విశ్వ సూత్రం అని కూడా చెప్తారు. ఆ సూత్రం ఏంటంటే feel rich now, feel rich now and you will be rich soon అంటుంది. అంటే ఈ రోజు ఇప్పుడు నువ్వు ధనవంతుడు అని ఎప్పుడైతే నమ్ముతావో నువ్వు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ధనవంతుడవుతావని చెప్పి విశ్వంలో సూత్రం ఉంది. అందుకోసం ఇది మీరు నమ్మండి. Feel rich now and you will be rich soon. మీ యొక్క ఆలోచనలు మీ భవిష్యత్తుని సృష్టిస్తాయని నమ్మండి. విశ్వం అనేది ఒక అద్దం లాంటిది. మీరు చూసిందాన్నే అద్దం ఎలాగైతే చూపిస్తుందో, మీరేదైతే కోరుకుంటారో అదే మీ జీవితంలోకి విశ్వం పంపిస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు అద్దంలో చూసుకున్నారనుకోండి, మీ ప్రతిబింబం చూపిస్తుంది. ఓకే, అలాగే మీరు కూడా పాజిటివ్గా ఆలోచించి మీరు ధనవంతుల ఆలోచనలు చేస్తారని, ధనవంతులు అవుతారని, అలాంటి శక్తి మీకు ఈ విశ్వం ఇవ్వాలని, ఆ విశ్వం ఇచ్చే విశ్వం ద్వారా అలాంటి శక్తిని మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తోటి మిత్రులకి, మీ ఆత్మ బంధువులందరికీ వీడియో షేర్ చేయండి.